భీష్ముడు ఆ ఒక్క నిర్ణయం వల్ల పూర్తిగా హస్తినపుర చరిత్రనే మార్చిందని మీకు తెలుసా? అసలు ఏమైంది వినండి. సత్యవతి దేవి భీష్ముని వైపు చూస్తూ, కుమారా, నాకు మీ తండ్రి శంతను మహారాజుతో వివాహం జరగడానికి ముందే ప్రదీప మహర్షి ఆశీర్వాదంతో నా కన్యత్వం చెడకుండా ఒక పుత్రుడు జన్మించాడు. అతడే వ్యాసుడు. వ్యాసుడు మహా తపస్వి, ఆజన్మ బ్రహ్మచారి. వ్యాసుని వల్ల మన వంశం మళ్లీ వృద్ధి చెందుతుంది. ఆ మాట విన్న భీష్ముడు గంభీరంగా అంగీకరించాడు. మరుసటి రోజు పండితులు, బ్రాహ్మణులు, రాజపురోహితులతో చర్చించిన తర్వాత సత్యవతి దేవి వ్యాసుని స్మరించింది. వెంటనే పొడవాటి శరీరం, కపాల జడలు, అపారమైన తేజస్సు అలా ప్రకాశిస్తున్న వ్యాసుడు ప్రత్యక్షమయ్యాడు. కొడుకుని ఎంతకాలం తర్వాత చూసిందో సత్యవతి దేవి ఆనందంతో కన్నీళ్లు పెట్టుకుంది. తర్వాత ఆమె వ్యాసుని వైపు తిరిగి, కుమారా, ఈ మహాసామ్రాజ్యాన్ని పరిపాలించవలసిన భీష్ముడు తన ప్రతిజ్ఞ వలన సింహాసనానికి దూరమయ్యాడు. నాకు వేరొక పుత్రుడు లేడు, రాజ్యానికి వారసుడు లేడు. తమ్ముడు భార్యలకు ధర్మబద్ధమైన దేవర న్యాయం ప్రకారం పుత్రులను ప్రసాదించు. వ్యాసుడు అంగీకరించి, అమ్మా, మీరు చెప్పినట్లే చేస్తాను అని అంటాడు. ఆ రాత్రే సత్యవతి దేవి తన పెద్ద కోడలు అంబికను వ్యాసుడు వద్దకు పంపింది. అపారమైన కాంతితో వెలిగిపోతున్న వ్యాస భగవానుని చూసి అంబిక భయంతో తన కళ్ళను మూసుకుంది. కలయిక వలన అంబిక గర్భంలో అత్యంత బలవంతుడు, మహాశక్తిశాలి ధృతరాష్ట్రుడు రూపుదిద్దుకున్నాడు. కానీ సంగమ సమయంలో అంబిక కన్నులు మూసుకున్నందువల్ల ధృతరాష్ట్రుడు పుట్టుకతోనే గుడ్డివాడుగా జన్మించాడు. అలా ఒక్క క్షణంలో మూసుకున్న అంబిక కళ్ళ వల్ల మహాభారత చరిత్ర మొత్తం మారిపోయింది. నెక్స్ట్ పార్ట్ మిస్ కాకుండా ఉండడానికి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.